Hello, good morning. Bigg Boss season 9 winner updates. Bigg Boss final voting results వచ్చేసాయి. ఆల్మోస్ట్ సోషల్ మీడియా మొత్తం తగలబడిపోతుంది. ఎవరు విన్నరు, ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరి ప్లేస్ ఏంటి అని. నాకు కూడా కొంచెం షాకింగ్గానే ఉంది ఆ రిజల్ట్స్ చూస్తే. రేపటితో బిగ్ బాస్ సీజన్ 9 కథ కంచికి చేరబోతుంది. టాప్ 5లో 5 కంటెస్టెంట్స్ ఉండగా ఆదివారం నాటి గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్లో విజేతను ప్రకటించబోతున్నారు. అయితే బిగ్ బాస్ విన్నర్ రేసులో ముందు నుంచే తనూజ హవా చూపించగా ఆఖరి వారాల్లో కాస్త కళ్యాణ్ పడాల దూసుకొచ్చాడు. కాబట్టి విన్నర్ రన్నర్ అనేది ఈ ఇద్దరిలోనే ఉండొచ్చు అని అందరూ అంచనా వేశారు. కానీ రిజల్ట్స్ మాత్రం చూస్తే కొంత తారుమారయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. 105 రోజుల బిగ్ బాస్ జర్నీకి ఆదివారం నాటి ముగింపు పలకనున్నారు. ఇది చదరంగం కాదు రణరంగం అంటూ మొదలైన బిగ్ బాస్ సీజన్ 9 ఆదివారం నాటి ఎపిసోడ్తో ముగియనుంది. ఆదివారం రాత్రి 7 గంటల నుంచి Bigg Boss grand finale start అవుతుంది. ఇక టాప్ 5 కంటెస్టెంట్స్ మధ్య టైటిల్ కోసం పోటీ మాత్రం హోరాహోరీగా సాగుతుంది. గత ఆదివారం నుంచి మొదలైన Bigg Boss voting lines December 19 శుక్రవారం అర్ధరాత్రి వరకు ఓటింగ్స్ లైన్లు ఓపెన్లోనే ఉన్నాయి. తర్వాత శుక్రవారం మిడ్ నైట్ క్లోజ్ చేసిపడ్డాయి. మొత్తం టైటిల్ పోరులో తనూజ, కళ్యాణ్ పడాల, డీమన్ పవన్, ఇమాన్యుయల్, సంజనాలు పోటీ పడ్డారు. అయితే తొలి రోజు నుంచే ఓటింగ్లో హవా చూపించిన కళ్యాణ్ పడాల చివరి వరకు అదే ఊపు కొనసాగించడంతో ఏ పోల్ చూసినా కూడా కళ్యాణ్కే టాప్లో ఉన్నాడని సూచిస్తున్నాయి. అయితే రేపు జరగబోయే గ్రాండ్ ఫినాలే ఈవెంట్లో కూడా విన్నర్ ఎవరు కాబోతున్నారు, రన్నర్ ఎవరు అని సోషల్ మీడియాలో మాత్రం ఫుల్గా చర్చ జరుగుతుంది. ఎవరికి ఎంత శాతం ఓటు వస్తుందో కొంతమేరకు రిజల్ట్స్ అయితే వచ్చాయి. బిగ్ బాస్ 9 సీజన్ ప్రారంభమైనప్పటి నుంచి తెలుగు ఆడియన్స్ నాడి పట్టుకోవటంలో భాగంగా ప్రతి వారం ఎలిమినేషన్ కి సంబంధించి ఒపీనియన్ పోల్స్ నిర్వహించాము. అలాగే బిగ్ బాస్ విన్నర్ కి సంబంధించిన ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు రన్నర్ అవుతారు, ఎవరు టాప్ 5లో ఉంటారు అనేవి మనం సోషల్ మీడియాలో స్పష్టమైన అభిప్రాయాలను సేకరిస్తూనే ఉన్నాము. కానీ సేకరించినా సరే నిమిషం నిమిషానికి సోషల్ మీడియాలో మాత్రం ఫ్యాన్ వార్స్, పిఆర్ వార్స్ ఫుల్గా జరుగుతూ నిమిషం నిమిషానికి అప్డేట్స్ మారుతూనే ఉన్నాయి. నిజానికి బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభమైనప్పటి నుంచి విన్నర్ రేసులో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు తనూజ.
నో డౌట్ బిగ్ బాస్ హిస్టరీలోనే ఈ లేడీ సింగం మొట్టమొదటి లేడీ విన్నర్ కాబోతుందని అందరూ అనుకున్నారు. కానీ ఆ బజ్ తగ్గట్టుగానే ఆమె నామినేషన్స్ లో ఉన్న ప్రతిసారి కూడా టాప్ ఓటింగ్ లో నిలిచేది. దాదాపు 11 నుంచి 12 వారాల వరకు తనూజ హవా కొనసాగింది. అయితే ఆ తరువాత ఆమె చేతుల్లో నుంచి గేమ్ లాగేసుకున్నాడు కళ్యాణ్. ఆటనే కాదు, చివరికి వచ్చేసరికి టైటిల్ ని కూడా లాగేసుకున్నాడు. తన ఓటింగ్ ప్రభంజనంతో చాప కింద నీరులాగా మెల్లమెల్లగా తన గ్రాఫ్ ను పెంచుకుంటూ Bigg Boss 9 grand finale voting లో సుమారుగా 29 to 40% వరకు తన గ్రాఫ్ పెంచుకొని కళ్యాణే మొదటి ప్లేస్ లో ఉన్నాడని అన్ని పోల్స్ కూడా వ్యవహరిస్తున్నాయి. సామాన్యుడిగా వెళ్లి అసామాన్యుడిగా ఓటింగ్ రాబట్టి గ్రాండ్ ఫినాలే టైటిల్ ఎగరేసుకుపోయేట్టుగా ప్రభంజనం సృష్టిస్తున్నాడు Kalyan. Bigg Boss 9 winner ఎవరు అంటే తెలుగు ఒపీనియన్ పోల్స్ లో ప్రకారం మరియు ARS news ఛానల్లో పెట్టిన పోల్ ప్రకారం కూడా ఆడియన్స్ నుంచి అనూహ్యమైన స్పందన లభించింది. మొత్తంగా కళ్యాణ్ పడాలకి 42.95% ఓట్లు నిలిచాయి. గట్టి పోటీ ఇస్తుందనుకున్న తనూజ సెకండ్ ప్లేస్కు వచ్చింది. అయితే వీళ్ళిద్దరి మధ్య చాలా ఓట్లు వ్యత్యాసం ఉండగా కొసమెరుపు ఆసక్తికరమైన విషయం ఏంటంటే తనూజకి మరియు ఇమాన్యుయల్ కి కాస్త తక్కువ వ్యత్యాసం మాత్రమే కనిపించింది. సెకండ్ ప్లేస్ లో ఉన్న తనూజకి 25.43% ఓట్లు వచ్చాయి మరియు ఇమాన్యుయల్ కి 20.46% ఓట్లు వచ్చాయి. కానీ సోషల్ మీడియాలో మాత్రం నిజానికి తనూజ మరియు కళ్యాణ్ మధ్యలో ఈ స్థాయి ఓటింగ్ వ్యత్యాసం ఉంటుందని ఎవరూ ఊహించలేదు. ఇదిలా ఉంటే తనూజ బాగా ఆడుతుంది, బాగా ఎంటర్టైన్ చేస్తుంది. ఇమాన్యుయల్ కేవలం కమీడియన్ అనే చిన్న చూపు తప్పితే వాళ్ళిద్దరి కంటే ఆటలోనూ ఎంటర్టైన్మెంట్ లోనూ ఇమాన్యుయలే తోపులాగా ఆడాడు. టాస్కులు కూడా అలానే ఆడాడు. కానీ కళ్యాణ్ తనూజాల మధ్య నెక్ టు నెక్ నడిచేది. చివరికి వచ్చేసరికి విన్నర్ ఓటింగ్ మాత్రం కళ్యాణ్కే వరించారు. వారు వన్ సైడ్ అయినట్లుగా అత్యధిక ఓటింగ్తో విజయ దుందుబిని వాయించేశాడు. సోషల్ మీడియా సైతం కళ్యాణ్ పోల్ వైపునే ఎక్కువగా మొగ్గు చూపుతున్నాయి. అదీ కాక తన ఏవి వీడియోస్ రిలీజ్ అయిన తర్వాత కొంతమేరకు తన ఓటింగ్ పర్సంటేజ్ లో కూడా చేంజెస్ జరిగే ఛాన్స్ ఉన్నాయని తెలుస్తుంది. కానీ బయట లాస్ట్ నిన్న ఈవినింగ్ నుంచి వచ్చే కొన్ని అప్డేట్స్ ప్రకారం మొదట టాప్ 5 నుంచి సంజన గారు ఎలిమినేట్ అయినట్లు తెలుస్తుంది. టాప్ 4 ప్లేస్ లో ఇమాన్యుయల్ ఎలిమినేట్ అయినట్టు తెలుస్తుంది. కానీ ఇమాన్యుయల్ కి మాత్రం కొంతమేరకు అన్యాయం జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఇమాన్యుయల్ టాప్ 3 వరకు వస్తాడు, థర్డ్ ప్లేస్ నుంచి తను వెళ్తాడు, డీమన్ పవన్ ఫోర్త్ ప్లేస్ లో ఉంటాడు అనుకున్నాము. కానీ కొంతమేరకు తారుమారు అయ్యి సోషల్ మీడియాలో అప్డేట్స్ ప్రకారం ఇమాన్యుయల్ నాలుగో ప్లేస్ సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రేపటి గ్రాండ్ ఫినాలే ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు రన్నర్ అవుతారు అనేది ఇంకొక 12 గంటల వెయిట్ చూస్తే మనకు ఫుల్ రిజల్ట్స్ విత్ కప్పుతో పాటు తెలుస్తుంది. నా అభిప్రాయం ప్రకారం కళ్యాణ్ పడాల విన్నర్, తనూజ రన్నర్ అని తెలుస్తుంది. డీమన్ పవన్ థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు, ఇమాన్యుయల్ ఫోర్త్ ప్లేస్, సంజన గారు ఐదో స్థానము. ఇప్పుడు జరిగిన సోషల్ మీడియా మరియు కొన్ని యూట్యూబ్ రివ్యూస్ ప్రకారం డీమన్ సంజన గారు మరియు ఇమాన్యుయల్ ఇద్దరు ఎలిమినేట్ అయి షో నుంచి బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. ఓకే, మీ అభిప్రాయంలో కళ్యాణ్ పడాల విన్నరా లేదంటే తనూజ విన్నరా ఎవరో కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.